సార్ గారు మాకు ఈ పని కల్పించారండి. ఏంటంటే మేము ఆడవాళ్ళం ఎక్కడికి వెళ్ళం, గుమ్మాలో అవతలకి వెళ్ళలేటువంటి పరిస్థితిలో అమ్మ ఇలా ఉంటే కుదరదు, పోలే మీరు ఒక బాబు సంపాదించుకుంటారు, మన దేశానికి కూడా ఒక పేరు ప్రతిష్ట రావాలా, మన పిచ్చుకలు పక్షులు కూడా బాగోవాలా, మనకు అందరికీ బాగోవాలా అనేసి మాకు చెప్పారండి. ఆయన చెప్పినట్లాగా మేము 40 కుటుంబాలు ఉంటామండి. మేము ఈ పని చేస్తున్నాం. ఇంతవరకు చాలా బాగా నడుస్తుందండి. పని కూడా చేస్తున్నాం. కుటుంబాల్లో కూడా.
నెలకి ఎంత ఆదాయం వస్తుందమ్మా మీకు?
ఓ నెల 2 నెలలు పని అండి. ఈ పని అంతకన్నా ఎక్కువ ఉండదండి.
సంవత్సరంలో
ఓ నెల 2 నెలలు పని అండి మాకు. ఎక్కువ రోజులు కూడా ఉండదండి. అంటే వరి
నవంబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల దాకా చేస్తారు సార్.
అంతవరకు చేస్తారండి. ఆయన ఇచ్చిన చేను ఇచ్చినంత వరకు మాకు ఓపుకున్నంత వరకు అంతేనండి. ఇంత వస్తుందన్నా అదేం కాదండి. ఏంటంటే ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి ఇంక ఇదన్నా చేసుకుంటే మనకు మంచిదని ఇలా చేసుకుంటామండి.
సార్ గారే చెప్పారు.
చెప్పమ్మా, రామ్మా సార్.
నెలకి ఇంచుమించు 10 దాకా వస్తుంది సార్.
10,000 వరకు వస్తుంది.
ఇది సార్ గారు ఏదో మాకు ఇంటి దగ్గర ఉన్న ఉపాయం కల్పించారు. దేశవ్యాప్తంగా అవని మాకు అవని అన్నింటికి కూడా మంచి జరుగుతుంది.
అది ఫౌండేషన్ వల్ల మీరు
ఉపాధి పొందారు సార్.
పొంది అలాగే నలుగురికి
ఉపాయం కూడా
మా గ్రామంలో 40 కుటుంబాలు.
ఇప్పుడు 2 నెలలు చేస్తున్నారు.
4 నెలలు సార్.
4 నెలలు. ఇప్పుడు ఏ నెలమ్మా?
నవంబర్ నెల నుంచి మళ్ళీ మార్చి నెల దాకా చేస్తాం సార్.
ఓకే.
ఫస్ట్ సంవత్సరం 10 కుటుంబాల నుంచి 40 కుటుంబాలు చేరుకున్నాం సార్.
అంటే జనం అలా పెరిగారు సార్.
ఇప్పుడు ఇంకా పెరుగుతున్నారు.
ఈ సంవత్సరం
అంటే మీ ఊర్లోనే ఇంకొంతమంది ఇంకా చేస్తా ఉన్నారా?
50 మంది దాకా పెరిగారు.
పెరిగారు.
మనిషి మనిషికి 10 మోపులు లెక్కన వేస్తారండి సార్.
ఓకే. ఎన్ని రోజులు పడుతుంది మీకు చేయటానికి?
చేయటానికి మనం మామూలుగా వంట చేసుకుని ఇంటి పని చేసుకుని ఖాళీగా ఉంటప్పుడే చేసుకుంటాం సార్.
చేస్తారు. అవును.
అంత మటుకు చేయలేము సార్.
రోజుకి ఎన్ని చేయగలుగుతారు ఇప్పుడు ఇలాంటిది ఉందనుకోండి?
అదే పని మీద కూర్చుంటే చేస్తాం సార్. రోజుకి 20 గంటలు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కాకపోతే మీరు పనులన్నీ చూసుకుంటారు కాబట్టి
చేసుకుంటే 10, 8 ఇలా చేసుకుంటాం.
అంటే రోజుకి యావరేజ్ మీద 500 నుంచి 600 కష్టపడేదాన్ని బట్టి 1000 రూపాయలు కూడా చేస్తారు.
వారు ఎంత చేయగలిగితే అంత.
దీనివల్ల మహిళలకి, గ్రామీణ మహిళ ఉపాధి కాకుండా రైతులకి ఎంత మేలు జరుగుతుంది సార్. ఓ ఎకరంలో రైతుకి 2250 గుంజలు తయారవుతాయి సార్. అలా తయారైన కొంచెం 130 కంపెనీ కూడా రైతుకి అన్ని ఖర్చులు పోను 1,00,000 రూపాయలు ఆదాయం ఇవ్వచ్చు రైతుకి. అందుకని రైతుకు ఆదాయం ఇవ్వచ్చు, గ్రామీణ మహిళలను నిరుద్యోగులకు ఉపాధి కల్పించవచ్చండి 6 నెలల పాటు. అంటే దేశవ్యాప్తంగా మన పర్యావరణ శాఖ మంత్రి వారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టితే ఇంకా ప్రపంచ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం లిఖించవచ్చండి మన ఆంధ్రప్రదేశ్.
మీ ద్వారా నేను విన్నవించుకున్నది అదే సార్.
తప్పకుండా అటవీ శాఖ నుంచి ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉంటుందమ్మా.
అలాగే
ఓకే. అలాగే ఈరోజు డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ వారు కూడా వచ్చారు.
అవును సార్.
మా ఇన్విటేషన్ మీద వారు ఎంతో శ్రమ తీసుకుని ఇక్కడికి వచ్చారు.
అవును సార్.
మీరు ఎలా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎందుకంటే మీరు చేస్తున్నారు, కొనేవారు కూడా ఉండాలి.
ఓకే.
ఉంటేనే మీ ఇంకొక 10 మంది దీంట్లో జాయిన్ అవటానికి ఉంటుంది.
అలాగే
సో అది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్, ఇలాగ ఎన్జిఓస్ అందరూ కూడా సపోర్ట్ ఉండాలి. డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఈసారి ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లాలన్నది ఆలోచన. ఓకేనా? ఇప్పుడు ఈ గ్రామంలోనే ఉన్నారు, ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో ఇంకేమన్నా?
అంటే చుట్టుపక్కల గ్రామాలు మోటివేట్ అవ్వలేదు సార్. ఎంత చెప్పినా అలాగే అర్థం కాదు.
ఇంకా ఓకే. ఓకే.
వీళ్ళు మా పిల్లల తల్లిదండ్రులు అండి.
ఆ!
ఈ అమ్మాయి మా స్టూడెంట్సే,
స్టూడెంట్ అండి మా పాప వాళ్ళు జాగ్రత్తగా
ఆ!
వీళ్ళ పిల్లలు మా స్టూడెంట్సే, వాళ్ళ పిల్లలు మా స్టూడెంట్సే,
చదువుకున్నారండి.
ఓకే.
వాళ్ళ పిల్లలు మా స్టూడెంట్సే, మా పిల్లల తల్లిదండ్రులతో చేస్తున్నాం సార్ ప్రాజెక్టు.
ఓకే. చేస్తున్నారు. గుడ్. గుడ్.
అంటే వీళ్ళు మాకు సపోర్ట్గా నిలుస్తున్నారండి.
ఓకే.
వీళ్ళు నిజంగా చెప్పాలంటే అండి ఎంత అదృష్టం అంటే అండి, దీన్ని ఒక దైవ కార్యం కింద భావిస్తున్నారు సార్ వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎంత నియమనిష్టలు చేస్తారు సార్ వీళ్ళు.
అవును.
బహిష్ట టైంలో కానీ అలాంటి టైంలో కూడా దీన్ని ముట్టుకోకుండా జాగ్రత్త పవిత్రంగా ఎన్ని టెంపుల్స్ కడతారు కాబట్టి శుభ్రంగా స్నానం వచ్చేసి కాళ్ళు చేతులు అన్ని కడుక్కుని అంత నియమనిష్టలో ఈ కొంచెం తయారు చేస్తున్నారు.
చేయరు. అవును.
అంటే టెంపుల్స్లో కట్టే కాబట్టి
ఓకే. అవును. గుడిలో కట్టేది కాబట్టి. అవును.
చేసి వాళ్ళు కూడా చేస్తారు.
హ్మ్.
అదే
చాలా సంతోషమ్మా. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఓకే. నోరులేని జీవాలకి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అటవీ శాఖ తరపు నుంచి మేము అందరం కూడా మీకు కూడా సపోర్ట్ చేస్తాం. ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్తాం.
ఎక్కువ పక్షులు వస్తున్నాయండి మా ఇంటికి ఎక్కువగా నేను ఉండడం వల్ల.
హ్మ్. హుహు.
ఇది దీనివల్ల చూడండి ఇలా తయారు చేసుకుంటారండి.
ఓకే. మంచిది. ఓకే.
ఇలా తయారు చేసుకుంటే ఈ మాల్ 1 year ఉంటుందండి.
ఓకే.
1 year దాకా మనం ధాన్యం గుజ్జులు కట్టుకోవచ్చండి.
ఓకే.